Praise Lord, shalom. అందరికీ వందనాలు. వన్స్ అగైన్ మరొకసారి దేవుడు మరొక వాగ్దానం మన అందరికీ ఇచ్చాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. ఈరోజు యవనస్తుల్లో కానీ, వివాహం అయినటువంటి వారిలో కానీ, భర్త చనిపోయినటువంటి విధవరాల్లో కానీ, దూరంగా తల్లిదండ్రులకు దూరంగా ఉన్నటువంటి వారు కానీ ఎవ్వరూ లేరు, నేను ఒంటరి వాడిని, ఒంటరి దాన్ని, అసలు నాకు ఎంత పెద్ద కుటుంబం ఉండి కూడా ఇలా ఒంటరిగా నేను ఎందుకు బ్రతుకుతున్నానని బాధపడుతున్నారు చాలామంది. ఈ ఒంటరి జీవితం అనేది మనిషిని నాశనానికి నడిపించేస్తుంది, నిరాశకు నడిపించేస్తుంది, కుదురుగా ఉండనివ్వట్లేదు, మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, నా భర్త నన్ను వదిలేశాడు, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, నా పిల్లలు నాకు దూరం అయిపోయారు, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, అందరూ కూడా నన్ను ఏదో రకంగా చూస్తున్నారు, సో ఇంకా నేను ఎందుకు బ్రతకాలి ఈ ఒంటరి జీవితంలో అని చెప్పి నిరాశకు గురైపోయి నిరీక్షణ లేకుండా చావే నాకు ఇక పరిష్కారం అని చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఈరోజు నీకు శుభవార్త, నీకు ఒక విషయం తెలుసా, నిన్ను కన్న తండ్రి ఉన్నాడని, నిన్ను ప్రేమించిన తండ్రి యేసయ్య ఉన్నాడని, నిన్ను ఆదరించిన తండ్రి ఉన్నాడని సంగతి నీకు గుర్తెరుగుతున్నావా? ఈరోజు నువ్వు ఈ భూమి మీద ఉన్నావంటే ఆయనే కదా కారణం. ఈరోజు సజీవంగా ఉన్నావంటే యేసు ప్రభువే కదా కారణం. ఆయన నీకు తండ్రిగా ఉన్నాడు. ఆయన ఒక తల్లిగా నిన్ను ఆదరిస్తాడు, తండ్రిగా నిన్ను పోషిస్తాడు. నీకు ఎప్పుడు ఏం కావాలో అవన్నీ తండ్రి అయినటువంటి దేవుడు నీకు ఇస్తాడు. కనుక నువ్వు ఒంటరి వాడు కాదు, ఒంటరిదానివి కాదు. నేను ఒంటరిదాన్ని, ఒంటరివాడిని, నాకు ఎవరు లేరు, అందరూ ఉన్నాక నేను అనాథగానే బ్రతుకుతున్నాను అన్న ఆలోచన నీ మైండ్లోంచి నువ్వు తొలగించుకో. ఎందుకంటే నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను పుట్టించిన దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, నీకు భవిష్యత్తు ఇచ్చిన దేవుడు, నిన్ను ఈ భూమి మీద సజీవంగా ఉంచిన దేవుడు నీతో ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీతో ఉన్నాడు. ఆ దేవుడు నాతో ఉన్నాడు అని నువ్వు అనుకుంటే ధైర్యంగా బ్రతుకుతావు, నిరాశలో ఉండవు, కన్నీళ్ళు విడవవు, దుఃఖంగా బ్రతకవు. ఎందుకంటే ఎవరున్నా లేకపోయినా నా దేవుడు నాతో ఉన్నాడు అన్న నిరీక్షణతో ముందుకు వెళ్ళిపో. ఎందుకంటే ఒంటరిగా ఉన్నటువంటి యాకోబుని ఆయన విడిచిపెట్టలేదు, అతనితో మాట్లాడి యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడు. ఒంటరిగా ఉన్న యోసేపుని దేవుడు విడిచిపెట్టలేదు, ఐగుప్తులో తలపైకెత్తాడు. ఒంటరిగా ఉన్నటువంటి ఎస్తేరుని దేవుడు విడిచిపెట్టలేదు, తల్లిదండ్రులు లేకపోయినా నూట ఇరవై ఏడవ సంస్థానానికి దేవుడు రాణిగా మార్చాడు. బైబిల్ గ్రంథంలో ఒంటరి జీవితాలను దేవుడు ప్రియులారా మహిమ కలిగిన జీవితాలుగా మార్చాడు. ఈ వాగ్దానాన్ని నమ్ము, ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. Do not be afraid, you are not at all alone. ఒంటరివాడు ఒంటరిదాను కాదు, భయపడవద్దు. దేవుడి వాగ్దానం ద్వారా ఈ రోజంతా నిన్ను ముందుకు నడిపించును గాక. ఆమేన్.